PanchKedarnath లో ఏడాది పొడవునా దర్శనమిచ్చే ఏకైక శివాలయం. గుహలో వెలసిన స్వయంభూ శివుడు. ఇదే కల్ప నాగేశ్వర ఆలయం. హిమాలయ పర్వతాల మధ్య ప్రశాంతమైన ఉర్గంలోయలో ఒక అద్భుతమైన శివాలయం ఉంది. అదే కల్ప నాగేశ్వర ఆలయం. ఇది పంచకేదారాలలో ఒకటి. కానీ మిగతా కేదారాల కంటే ఇది పూర్తిగా భిన్నం. ఎందుకంటే ఏడాది పొడవునా దర్శనమిచ్చే ఏకైక కేదారం ఇదే. మహాభారత యుద్ధానంతరం పాండవులు తమ పాపాల నివృత్తి కోసం శివుడిని దర్శించాలనుకున్నారు. కాని శివుడు వారిని తప్పించుకోవడానికి ఎద్దు రూపంలో హిమాలయాల్లో దాక్కున్నాడు. పాండవులు వెతుకుతూ వస్తుండగా ఆ ఎద్దు భూమిలో కలిసిపోయింది. శివుని శరీర భాగాలు వివిధ చోట్ల ప్రత్యక్షమయ్యాయి. అలా ఏర్పడినవే పంచకేదారాలు. కల్ప నాగేశ్వర ఆలయంలో శివుని జటలు, ఆయన జుట్టు భాగం దర్శనమిస్తుందని పురాణ విశ్వాసం. అందుకే ఈ ఆలయానికి ప్రత్యేకమైన శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం ఒక సహజ గుహలో ఉంది. గుహలో అడుగుపెట్టగానే ఒక అపూర్వమైన ప్రశాంతత మనసును కమ్మేస్తుంది. మధ్యలో వెలసిన స్వయంభూ శివలింగం దివ్యకాంతితో మెరిసిపోతుంది. చుట్టూ మంచు ఉన్నా ఆలయంలో ఒక వెచ్చని ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ఇక్కడ భక్తులు భక్తితో అభిషేకం చేస్తే మనసులోని భారాలు తేలికపడతాయని, కోరికలు నెరవేరతాయని నమ్మకం. కల్ప నాగేశ్వరుడు కాలాన్ని, కల్పాన్ని దాటి భక్తులకు రక్షణ కల్పిస్తున్న శాశ్వత శివస్వరూపం.